గంజాయి అక్రమ రవాణా కఠిన చర్యలు తీసుకోవడంలో భాగంగా railway I G incharge I G Shri Satyeshu Babu గారు, రాహుల్ మీనా ఐపీఎస్ ఎస్ఆర్పి గుంతకల్ వారు, మళ్ళీ అలాగే నెల్లూరు ఎస్పీ శ్రీ కృష్ణకాంత్ గారు, మరియు మా సిబ్బంది అయిన రైల్వే ఇన్స్పెక్టర్ సుధాకర్ గారు, మళ్ళీ ఆర్పిఎఫ్ సిఐ రమేష్ గారు, త్రీ టౌన్ సిఐ దశరథ రామయ్య గారు, మరియు నెల్లూరు ఆర్పిఎస్ఐ హరిచంద్ర గారు వాళ్ళ ఆధ్వర్యంలో టీమ్స్ ఫామ్ చేసి ఈ అనుమానిత వ్యక్తుల్ని, ట్రైన్స్ని చెక్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా నిన్న ఈ తనిఖీలో double two eight five nine Puri Chennai Central Express నుండి దిగే వ్యక్తుల్ని వాళ్ళని చెక్ చేయడం జరిగింది. Railway platform number two one త్రీలో టూ వన్ త్రీ ప్లాట్ఫామ్ దగ్గర వెయిటింగ్ హాల్లో ఇద్దరు అనుమ ఇద్దరు అనుమానిత వ్యక్తుల్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఒక రెండు రెండు మూడు బ్యాగ్స్ని చెక్ చేయగా వాళ్ళ దాంట్లో ప్యాక్ చేసిన ఒక పదహైదు కిలోలు ఒకటి, పది కిలోలు ఒకటి గంజాయి ప్యాకెట్స్, గంజాయి ప్యాక్ చేసిన ప్యాక్ దొరికింది దొరక జరిగింది. వాళ్ళ పేర్లు విచారించగా Bhagirath son of Hariram, forty nine years, Kola రెబియరం దాని, భద్రునా పోస్టు, జాలోర్ జిల్లా, రాజస్థాన్. అట్లాగే రెండోవాడు Rahul Kumar son of Punaram, twenty one years, ఈ మహాదేవ్ సందీర్ సమీప్ దగ్గర, జామం గ్రామం, జాలోర్ జిల్లా, రాజస్థాన్. వీళ్ళిద్దరిని అనుమానం వీళ్ళిద్దరిని అదుపులో తీసుకోవడం జరిగింది. వీళ్ళిద్దరిని ప్రశ్నించగా వీళ్ళు పలాస నుంచి, అంటే పలాస కంటే ముందు బెల్గాం, ఒరిస్సాలో బెల్గాంలో ఈ రాజుబాయ్ అనే అతని దగ్గర ఇది ఈ గంజాయిని కొనుక్కోవడం జరిగింది. అక్కడి నుంచి ప బెల్గాం టు పలాస, పలాస నుంచి నెల్లూరుకు వచ్చి నెల్లూరులో ఇక్కడ దిగి ఇక్కడి నుంచి next train one two six five six Navajivan Express గుజరాత్లో నుంచి అక్కడి నుంచి అహ్మదాబాద్కి, అహ్మదాబాద్లో దిలీప్ అనే వ్యక్తికి ఈ మొత్తం ఈ సరుకును ఇచ్చేటట్లుగా ఒప్పందం చేసుకున్నారు. బెలగాం నుంచి పలాస, పలాస టు నెల్లూరు, నెల్లూరు టు అహ్మదాబాద్, అహ్మదాబాద్ పోయి మొత్తం ఈ పదహైదు కిలోల ఇరవై ఐదు సారీ ఇరవై ఐదు కిలోల గాంజాయిని మొత్తం వాళ్ళకు అందజేసే విధంగా తెలుస్తుంది. వీళ్ళ ఫ్రంట్ ఫ్రంట్ బ్యాక్ కవరేజెస్ కూడా మొత్తం తీస్తున్నాం. వీళ్ళ మొబైల్స్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళని ఈ తనిఖీలో భాగంగా ఇంతకుముందు కూడా నెల్లూరు ఆర్పిఎస్లో సుమారు ఆరు రైల్వే పోలీస్ స్టేషన్లో ఆరు కేసులు, కావలిలో ఒక రెండు కేసెస్, మొత్తం గూడూరులో ఒక మూడు కేసెస్, టోటల్ పదకొండు కేసెస్. దీంట్లో తొంభై ఆరు తొంభై ఆరు కిలోల ఒక వంద గ్రాముల దాకా ఇంతకు నైంటీ సిక్స్ కేజీ కేజెస్ దాకా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ నెల్లూరు ఎస్పీ గారి ఆధ్వర్యంలో డ్రోన్ సపోర్ట్ కానీ మాకు బాంబ్ స్క్వాడ్ కంటిన్యూగా ఇవ్వడం జరిగింది. అలాగే అన్ని ప్లాట్ఫామ్స్ కూడా, అన్ని ఇంపార్టెంట్ ట్రైన్స్ వచ్చి ఒరిస్సా నుంచి వచ్చే ట్రైన్స్ని, ఈ పార్సల్ ఆఫీసెస్ని, ఇంపార్టెంట్ ఆఫీసెస్ని లోకల్ పోలీస్ సపోర్ట్తో ఆర్పిఎఫ్ వాళ్ళ సహాయంతో మేము చెక్ చేయడం కంటిన్యూగా చెక్ చేస్తూ ఉన్నాము. ఈ ఈగల్ ఈ రైల్వే ప్రయాణికులు కూడా చెప్పడం ఏమంటే Eagle toll free number one nine seven two కానీ రైల్ మదద్ కానీ వన్ త్రీ నైన్కి వాళ్ళు వాటి వాళ్ళు ఎటువంటి అనుమానాస్పద వ్యక్తులు ఉన్నా కానీ వారికి సంబంధించిన ఎటువంటి విషయాలు ఉన్నా కానీ ఆ రెండు నంబర్స్కి సమాచారం అందజేయడం అందజేయమని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. వీళ్ళిద్దరినీ వీళ్ళిద్దరిని మన ఏడెన్ సమక్షంలో, నెల్లూరు గజిటెడ్ అధికారుల సమక్షంలో వాళ్ళని మొత్తం మాదర్ రాసి ఈ మొత్తం ఇరవై ఐదు కిలోల ప్యాకెట్లను స్వాధీనం చేసుకొని ఈరోజు రిమాండ్ పంపించడం జరుగుతుంది. గతంలో అంటే వీళ్ళని విచారిస్తే వీళ్ళ మీద కేసులు ఏం లేవు, కానీ వీళ్ళ దగ్గర సంబంధించి కొన్ని ట్రైన్ టికెట్స్ ఉన్నాయి. ఆ ట్రైన్ టికెట్స్ అంటే వీళ్ళు పలాస టు సికింద్రాబాదు, పలాస టు అటు గుజరాత్, చెన్నై ట్రావెల్ చేసేటట్టు కొన్ని టికెట్స్ ఉన్నాయి. వీటి వీళ్ళ మీద ఇటు ఇంతకుముందు కేసెస్ ఏం లేవు.
వాల్యూ ఎంత ఉంటుంది సార్?
వాల్యూ ఇరవై ఐదు కిలోలు, సుమారు ఐదు లక్షల వాల్యూ ఉంది. దీంట్లో భాగంగా ఈగల్ టీమ్ ఐజీ గారి రవికృష్ణ సార్ ఆధ్వర్యంలో ఫామ్ జరిగింది. ఫామ్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. ఆర్పిఎఫ్ వాళ్ళు, జీఆర్పి వాళ్ళు, లోకల్ పోలీసు, ఈగల్ టీం వాళ్ళ సహాయంతో ఖచ్చితంగా ఒరిస్సా నుంచి వచ్చే ట్రైన్స్ అందరినీ చెక్ చేయడం జరుగుతుంది. అంటే మేము టీమ్స్ ఫామ్ అయ్యి ఇప్పుడు మాకు మా నా జ్యూరిస్డిక్షన్ చీరాల నుంచి చీరాల నుంచి ఒంగోలు, నెల్లూరు, కావలి, గూడూరు వరకు టీమ్స్ ఫామ్ చేసి ఆల్మోస్ట్ అనుమానం అనుమానం ఉండే వ్యక్తులందరినీ కూడా చెక్ చేయడం జరుగుతూ ఉంది.
అంటే ట్రైన్లో తేవడం ఈజీగా ఉంది సార్. ఇంతకుముందు అయితే బస్సుల్లో కానీ అట్లా దొరికేవాళ్ళు గంజాయి వాళ్ళు ముఠా. ఇప్పుడు ఓన్లీ ట్రైన్లో వస్తున్నారు కాబట్టి తనిఖీలు చేయడం అనేది లోపం జరుగుతుందా?
లోపం లేదు. ట్రైన్స్లో కూడా వీళ్ళు స్లీపర్ కోచెస్లో వాళ్ళు వస్తున్నారు కదా, వాళ్ళు అంటే బ్యాగ్స్ కూడా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎక్కడో చోట పెట్టుకోవడము, ఆ బ్యాగ్స్ దగ్గర కూర్చోవడం లేదు, ఎక్కడో పక్కన కూర్చుంటారు. పక్కన పోలీసు వాళ్ళు చెక్ చేస్తే ఆ బ్యాగ్స్ని సంబంధించిన వ్యక్తులు కాదని చెప్పేసి చెప్పుకోవడము, లేదు దొరికితే మాత్రము మేము అదుపులోకి తీసుకుంటున్నాం, లేకపోతే తీసుకుని వాళ్ళు దిగేస్తే తీసుకుని వెళ్ళిపోతున్నారు.
State eagle team incharge Ravikrishna I P S గారి యొక్క ఆధ్వర్యంలో ఈగల్ టీమ్స్ కూడా ఫామ్ చేయడం జరుగుతూ ఉంది జరిగింది. With coordination of G R P, railway, R P F, అదేవిధంగా లోకల్ పోలీస్
ఏమన్నా సార్ అంతేనా?
సార్ వాడు అడిగింది అనేసి మన దగ్గరికి రావట్లేదు సార్, వేరే దగ్గరికి పోతా ఉన్నాం, మధ్యలో
టీమ్స్గా ఏర్పడి ప్రతి రైల్వే స్టేషన్లో చెకింగ్ చేయడం జరుగుతూ ఉంది. రైల్లో ట్రైన్లో ఎక్కి కూడా ఆ బ్యాగులు ఎవరెవరు ఏంటి, ఆ బ్యాగులో ఏముండయి అని కూడా ఫిజికల్గా చెక్ చేయడం జరుగుతుంది. ఈ ఈ యొక్క టీమ్స్ ఫామ్ చేసిన తర్వాతే జిఆర్పి, అదేవిధంగా ఆర్పిఎఫ్, లోకల్ పోలీసు కోఆర్డినేషన్ తోటి దాదాపు ఇప్పుడు G R P police ninety six cases eleven కేసెస్లో వాళ్ళు సీజ్ చేయడం జరిగింది. ఇది చాలా అచీవ్మెంట్. ఫ్యూచర్లో కూడా ఇంకా విరివిగా తనిఖీలు ఉంటాయి. మా యొక్క లోకల్ పోలీసు వాళ్ళ యొక్క కోఆర్డినేషన్ తోటి జిఆర్పి అండ్ ఆర్పిఎఫ్, అదేవిధంగా ఈగల్ టీం డెఫినెట్గా రవాణా అనేది చాలా ప్రివెంట్ అయింది, ఇంకా కూడా ప్రివెంట్ చేస్తారు. Thank you very much.
మనం మధ్యలో తనిఖీలు చేస్తున్నాం. మధ్యలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు బెంగళూరు కానీ చెన్నై కానీ ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ కంటెంట్లో వాడు ఇక్కడికి రాకూడదు, యాక్చువల్గా అహ్మదాబాద్కి వెళ్ళిపోవాలి. వాడు ఒరిస్సా నుంచి అహ్మదాబాద్కి వెళ్ళాలి. కేవలం మన దగ్గరికి ఎందుకు వచ్చాడంటే టికెట్ సీట్లు ఉన్నాయి కదా జనరల్ కోచ్లు, సి టికెట్లు దొరకలేదని వాడు ఇక్కడ టికెట్ తీసుకొని మళ్ళీ అగైన్ అహ్మదాబాద్కి వెళ్తున్నారు. మనమంతా కూడా కట్టడి చేస్తుంది సౌత్ ఇండియాకి వెళ్ళేటటువంటి ఏవైతే ఉన్నాయో మద్రాసు కానీ, బెంగళూరు కానీ, కేరళ కానీ, ఎక్కువగా మనం కేరళ, మద్రాసు పోతే బెంగళూరు, ఇలా ఇలా ఏదైనా ఒకటి రెండు ఇది రాజస్థాన్కి వెళ్ళాల్సిన సరుకు ఇది మన దగ్గరకు వచ్చాడు కాబట్టి మనం ఇక్కడ తనిఖీలు నిర్వహించు వెంటనే క్యాచ్ చేయడం జరిగింది.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా, పెరాలసిస్ అనుకుంటా. నాకు చాలా భయంగా ఉందిరా, త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.